మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్లో ఒక సింగింగ్ తోని వైరల్ అవుతున్న
కపాల మాలలు అగ్గిని కురియా కన్నుల మంటలు సెగలు మెరయ్య అకాల వేళలో వేటకు మా బావ మనోభావ దెబ్బతిన్నాయే.
సింగింగ్ అనేది చిన్నప్పటి నుంచి ఇష్టమా లేదంటే ట్రయల్స్ అంతేనా?
అంటే చిన్నప్పటి నుంచి ఇష్టమే. మా మమ్మీ పాటలు పాడేవారు.
చిన్న చిన్న தொட்டில் கட்டி அம்மா சொல்லும் மாறி ஹரோ இசைதானே.
అంటే ఇక్కడ వరకు వస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ అంటే లోకల్గా పాడుతూ
మాట విన్నని మారం చేస్తుంది.
షోకి స్టేజ్ మీద తీసుకొచ్చారు డాడీని సడన్గా.
ఇప్పుడు అడగచ్చు కదా.
ఆ ఫీలింగ్ ఎలా ఉండే?
నేను అప్పటికే ఫ్యామిలీని మిస్ అవుతున్నా, అంటే ఇంటికి వెళ్ళలేదు, ఆల్రెడీ హోమ్ సిక్లో ఉన్నాను నేను. అలా మా డాడీని చూసేసరికి చాలా ఏడుపు వచ్చింది నాకు, చాలా అసలు తట్టుకోలేకపోయాను.
ఇంతవరకు నాకు ఇంత పేరు తెస్తా మా పాప నాకు తెలియదు.
కానీ మమ్మీ డ్రీమ్ని మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేనంత స్టేజ్లో నువ్వు ఉన్నావు. ఆవిడ గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
ఎవరికైనా మదర్ చాలా ఎక్కువ. నాకు ఎస్పెషల్లీ ఏంటంటే
ఈ నిజము చూసి కాలమిప్పుడు
తను చాలా సాక్రిఫైస్ చేసింది. అంటే మా డాడీకి తెలియకపోవడం వల్ల.
ఏదన్నా సబ్జెక్ట్ పోయింది ఉందా?
లేదు సార్, నాదేం పోలేదు. మా అమ్మ కొట్టి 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 తెలుగు నేర్పిస్తుంది.
చీపురు కట్టతో కొడుతుండేనా?
ఏది పడితే అది కొట్టేది. మీకు కొట్టలేదా సార్?
లేదు.
మా అమ్మ అయితే కొడుతుంది సార్.
ఏమన్నా సాంగ్ పాడొచ్చు కదా
మా అమ్మ కోసం పాడినా సరదాగా.
సరదాగా, కాకపోతే నార్మల్గా పాడు.
అమ్మ ఇది నీకోసం.
ఎట్టా ఎట్టనే ఆపేది ఎట్టనే.
నా కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే, ప్రతి ఉదయం వెలుగయింది నీవేగా, నీవే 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 నేనంట.
Hello everyone, welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్లో ఒక సింగింగ్ తోని వైరల్ అవుతున్న కంటెస్టెంట్ మన ముందున్నారు. సో తరుణి సూపర్ సింగర్స్ నుంచి ఎలిమినేట్ అయ్యారు. ప్రజెంట్ అయితే తను వాడిన సాంగ్సే బాగా వైరల్ అవుతున్నాయి. అండ్ ఇంకొక చిన్న వీడియో, ఒక ఫాదర్ ఎమోషన్, తనకి ఒక సర్ప్రైజ్గా అసలు తను ఎందుకు షేర్ చేసుకోలేకపోయింది, తను ఒక స్టేజ్ మీదకి వచ్చేదాకా వాళ్ళ ఫాదర్కి ఎందుకు చెప్పలేదు, అసలు ఏం జరిగింది అమ్మాయి లైఫ్లో తన మాటల్లోనే తెలుసుకుందాం. So hi Taruni.
Hi, బాగున్నాను.
ఎలా ఉన్నావు? సూపర్ సింగర్స్లో అసలు చాలా రాక్గా వెళ్ళిపోయినాయి నీ సాంగ్స్ అయితే.
అందరు ఉన్న క్రెడిట్ ఏమో నాకు తెలియదు కానీ నీ మాత్రం ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రోల్ అయింది ఒకటి, రెడ్ శారీ కట్టుకొని బొట్టు పెట్టుకొని. ఆ సాంగ్ మళ్ళీ లైవ్లో ఒకసారి.
కపాలమాలలు అగ్గిని కురియ, కన్నుల మంటలు సెగలు మెరయ, అకాల వేళలో వెటకు వచ్చే లోకమదిరిపోగా, టక్కరి నక్కలు చేతికి చిక్కంగా, రక్కసి ముక్కలు పీకలు నొక్కంగా, కాలిక నాలుక తెరుచుకు వచ్చే కాలం ఆగిపోగా.
భలే ఉంది కదా వాయిస్.
Thank you.
First platform నీది మూవీస్ నుంచి, మేం ఫేమస్ నుంచి.
అవును.
మేం ఫేమస్లో 2 సాంగ్స్ పాడారు మీరు.
అవును.
సో ఎలా అనిపిస్తుంది ఫీల్? ఫస్ట్ అంటే ఎవరైనా కానీ సూపర్ సింగర్స్కి ట్రై చేసి ఆడిషన్స్ ఇచ్చి సెలెక్ట్ అయ్యి షోకి వెళ్తారు, ఆ నుంచి ప్లాట్ఫామ్ క్రియేట్ అవుతుంది. కానీ మీరు ఫస్ట్ ఫస్టే మూవీస్ కదా, సో ఎలా ట్రావెల్ ఎలా?
అంటే ఒక రకంగా అది బ్లెస్డ్ అని చెప్పాలి. అంటే ఒక ఏదో నార్మల్‌గా జస్ట్ ఒక చిన్న అంటే వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది అని తెలిసి జస్ట్ ఒక ఆడియో పంపించాను. దానికి వెంటనే కళ్యాణ్ నాయక్ సార్ రియాక్ట్ అయ్యి చాలా ఎక్కువ ఇంప్రెస్ అయ్యారు ఆయన అయితే. చాలా వెంటనే వెంటనే నాకు ఫోన్ చేసి ఇంకా మూవీలో పెట్టేస్తాను పక్కా ఫిక్స్, అంటే ఒక ట్రాక్ సింగర్ కూడా కాదు, డైరెక్ట్‌గా పక్కా నీ వోకల్స్ ఉంటాయి అని చెప్పి ఫిక్స్ చేసేసారు సార్.
ఓకే,
బ్లెస్సింగ్ అంతే.
వెళ్ళిపోయింది ఇక గోలో.
అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంటే ఎవరైనా మూవీస్‌లో ఫస్ట్ వస్తదని ఎవరైనా ఎక్స్‌పెక్ట్ జనరల్‌గా ఆల్బమ్ సాంగ్స్ పాడి అలా ఇలా షోస్‌లో పాడిన తర్వాత ప్లేబ్యాక్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు కదా జనరల్‌గా.
నిజంగా.
అసలు అవి ఏం జరగకుండానే ప్లేబ్యాక్ అంటే దేవుడి దయ అంతే.
ఓకే, సింగింగ్ అనేది చిన్నప్పటి నుంచి ఇష్టమా లేదంటే ట్రయల్స్ అంతేనా?
అంటే చిన్నప్పటి నుంచి ఇష్టమే. మా మమ్మీ పాటలు పాడేవారు. సో మా మమ్మీ అంటే సింగర్ చెయ్యాలి, ఇద్దరిలో ఎవరో ఒకరు సింగర్ అవ్వాలి అనుకుంది. కానీ అంటే ఇక్కడ వరకు వస్తామని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. జస్ట్ అంటే లోకల్‌గా పాడుతూ ఇంట్లో ఇంకా ఫ్యామిలీ ఫంక్షన్స్‌లోనే గట్టా పాడితే చాలు అన్నట్టు అనుకునేది. బట్ దాన్ని ఫస్ట్ ఫస్ట్ మ్యూజిక్ వైపు తీసుకువెళ్ళలేదన్నమాట. Because మా డాడీకి అంత ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి. సో ఫస్ట్ ఎడ్యుకేషన్ అయిపోతే తనకంటూ ఒక జాబ్ వచ్చిన తర్వాత మనం ప్లాన్ చేద్దాం అన్నట్టు. అంటే అప్పటి నుంచి కాంపిటీషన్స్‌కి గట్టా తీసుకువెళ్ళేది. Because stage fear అంతా పోవాలి కాబట్టి కాంపిటీషన్స్ తీసుకువెళ్ళేది. బట్ దాన్ని సీరియస్‌గా తీసుకోలేదు. ఆఫ్టర్ నా బీటెక్ అయిన తర్వాత జాబ్ కూడా వచ్చేసింది. బట్ జాబ్‌ని కాదని చెప్పి ఒక కొంచెం గ్యాప్ తీసుకుందామని ఎక్స్‌టెన్షన్ పెట్టుకున్నాను అనమాట. అది జరిగిందనే విషయం మా డాడీకి తెలీదు.
ఓకే, సూపర్ సింగర్స్లో ఎలిమినేట్ అవ్వడానికి కారణం ఏంటి?
కారణం అంటే ఇప్పుడు ఏదైనా స్టేజ్ షో అంటే జస్ట్ ఒక 3 మినిట్స్ గేమ్ అంతే. ఆ రోజు మనం ఇచ్చిన దాన్ని బట్టే బేస్ చేసి ఉంటుంది. మనం ఆ రోజు ఎలా ఇచ్చామన్నది మ్యాటర్స్ ఎలిమినేట్ అవ్వడానికి.
ఓకే, మరి అంత రాకింగ్గా చేసావు స్టార్టింగ్ నుంచి, మళ్ళీ ఎలిమినేట్ ఎలా అయ్యావు?
అంటే ఆ రోజు నేను చాలా టెన్షన్, అంటే ఎదురుగా డాడీ ఉన్నారు. అప్పటికే నేను ఏడ్చేసాను చాలా. నాకు వోకల్స్ కూడా వస్తలేదు అసలు, బయటికి కూడా రావట్లేదు అసలు. సరే ఏదో ఒకటి పాడాలి కదా అని చెప్పి పాడాను అండ్ అలా అయిపోయింది.
అవునా?
అంటే ఫస్ట్ టైం మా డాడీ అస్సలు నా పర్ఫార్మెన్స్ ఎప్పుడు చూడలే.
ఓకే. డాడీని సర్ప్రైజ్గా తీసుకొచ్చారు షోకి. డాడీకి ఇంకా చెప్పలేదు నువ్వు అని.
అవును.
మరి ఆ కన్వీనియన్స్ ఏంటి నాకు అర్థం కాలేదు అసలు.
అంటే నాన్న చూస్తున్నారు. అంటే నేను ఆడిషన్ ఇచ్చినట్టు గాని ఏమీ తెలీదు మా డాడీకి. అంటే జస్ట్ నేనేం చెప్తానంటే జనరల్‌గా నేను గాని, మమ్మీ గాని, అంటే మమ్మీ నాకు ఎక్కువ సపోర్ట్. సో, మా అన్నయ్య నేను ఎందుకు వస్తున్నామంటే ఇట్లా మనకి ఇంటర్వ్యూస్ ఉన్నాయి. ఇలా జాబ్ కోసం ట్రయల్ చేస్తున్నాం అని చెప్పి అట్లా చెప్పి వచ్చాననమాట.
ఓకే.
జాబ్ ట్రయల్స్ అని ఇంటర్వ్యూస్, వాక్ ఇన్ ఇంటర్వ్యూస్ అవుతాయి కదా! సో, అలా అనుకోని చెప్పొచ్చా. బట్ నేను వచ్చేది మాత్రం వేరే పని. దాని తర్వాత అంటే మమ్మీ మేనేజ్ చేస్తదనమాట. కొంచెం అంటే కొంచెం చెప్తది ఇట్లా. సో, జాబ్ కోసం వెళ్ళింది అది ఇది అని.
ఓకే.
అంటే మోసం చేయాలని కాదు. అంటే నా డాడీకి తెలియకుండా వెళ్ళాలి అని కాదు. అంటే నేను ఏదో ఒకటి సాధించి ఇది చేస్తాను. నేను ఇలా ప్రూవ్ చేసుకొని చూపిస్తే బావుంటది కదా! అని చెప్పి అని. అంటే లైక్ మోసం చేయాలి, అట్లా తెలియకుండా వెళ్ళాలి అని కాదు. మేబీ ఫీల్ అయితారేమో, మనం ఏదో ఒకటి సాధించి చూపిద్దాంలే అన్న ఫీలింగ్ అనమాట.
ఓకే. షోకి స్టేజ్ మీదకి తీసుకొచ్చారు డాడీని సడన్గా, నీకు తెలియదు అప్పుడు చాలా ఎమోషన్ అయిపోయావు. ఆ ఫీలింగ్ ఎలా ఉండే?
అంటే నేను అప్పటికే ఫ్యామిలీని మిస్ అవుతున్నా. అంటే ఇంటికి వెళ్ళలేదు. అంటే వెళ్తే ఎక్కడ చెప్పాల్సొస్తది, మాట్లాడాల్సొస్తది, ఏం మాట్లాడతాను అన్న ఫీలింగ్‌లో ఉన్నాను. ఇప్పుడేంటంటే జనరల్‌గా అలా సడెన్‌గా చూసేసరికి ఆల్రెడీ హోమ్ సిక్‌లో ఉన్నాను నేను. అలా మా డ్యాడీని చూసేసరికి చాలా ఏడుపొచ్చేసింది నాకు. చాలా అసలు తట్టుకోలేకపోయాను.
ఓకే. డాడీ తర్వాత ఏమన్నారు మరి?
He is very happy. నేను అంటే మా మమ్మీ చెప్పిందేంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు కదా! చూసావా టీవీలో నేను స్టార్ మాలో పడ్డాను అని చెప్పి అందరికీ చెప్తున్నారంట ప్రౌడ్‌గా. నా బిడ్డ పాడుతుంది స్టార్ మాలో అని చెప్పి. He is very happy. But expect చేయలేదు కదా! అస్సలు. అంటే నేను ఇందులో ఇంత ఇన్వాల్వ్ అవుతున్నానన్న విషయం మా డ్యాడీకి తెలవదు కదా! సో, ఒకసారి మా డ్యాడీ కూడా షాక్ అయ్యి షేక్ అయ్యారు నిజంగానే. ఫస్ట్ అంటే బిగ్ బాస్‌లో వేశారనమాట ప్రోమో. బిగ్ బాస్‌లో చూసి చాలా మంది ఫోన్స్ చేశారనమాట. ఇలా మీ అమ్మాయి నేను అప్పటి వరకు జనరల్‌గా నేను ఏదైనా సాంగ్ పాడినా బయటకి ఇక్కడ చెప్పను. ఎందుకంటే మా డ్యాడీకి ముందు తెలిసిపోతదేమో, ఎవరైనా చెప్తారు కదా! లైక్ ప్రౌడ్‌గా ఫీల్ అయితూ చెప్పేస్తారు. అంటే ఇలా అదే పాడుతుందంట నైస్ అని చెప్పేసి అడుగుతారు కదా! అనవసరంగా దొరికేస్తానని చెప్పేసి చెప్పరనమాట. సో, ఇలా బిగ్ బాస్ ప్రోమో పడిన తర్వాత అంటే మా ఫ్యామిలీ, మా రిలేటివ్స్ మొత్తం అంతా షాక్. ఎవ్వరికీ తెలవదు నేను పాడుతున్నట్టు. ఎక్సెప్ట్ నాకు, మా అన్నయ్యకి, మా మమ్మీకి తప్ప ఇంకెవరికీ తెలవదు. మా రిలేటివ్స్ మొత్తం.